అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరీమణులారా, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఆయన మనకి రాజ్యాంగాన్ని అందించి దాదాపు 75 సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ ఏదైతే జాతి కోసం, దేశ ప్రజల ప్రగతి కోసం ఆయన ఎన్నో రాత్రుల నిద్ర లేక ఆకలితో, పేదరికంతో అలమటించి ఆవేదనతో మనకు అందించినటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మతులు, మత వ్యతిరేకులు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి, రాజ్యాంగాన్ని విడిచిపెట్టి సనాతన ధర్మం పేరుతో మనుధర్మ శాస్త్రాన్ని తిరిగి తీసుకురావడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఇవన్నీ కలిపి చాలా విష ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే ఒక రాష్ట్రం మీదే కాదు, యావత్తు భారతదేశంలోనే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఒకరి మతం మీద ఒకరు విద్వేషాలు రెచ్చగొట్టి అరాచకాలు, అల్లర్లు సృష్టించుకొని ఒక ఈ ప్రభుత్వానికి ఒక ఆయుధంలాగా వాడుకొని చివరికి మనుషులు మన సంగతే మర్చిపోయి మరలా సనాతన ధర్మం అన్న జోలికి పోతూ తీసుకొస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బ్రతుకుంటే ఆయన ఎంత శోభకి గురవునో, ఎంత మనశ్శాంతి లేకుండా మనిషి చాలా కుంగిపోనేమో అని ఈరోజు నేను భావిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారి తాలూకా మరణాన్ని సాధారణ మరణం అని చెప్పితే తప్పు లేదు, కానీ అది యాక్సిడెంటో సాధారణ మరణం అని చెప్పేసినా ఇబ్బంది లేదు. కానీ ఒక భయంకరమైన అభండాలేసి అవమానపరిచి ఈ విధమైనటువంటి ప్రకటనలు జారీ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశమే. మరి ఇప్పటికైనా మనుషుల్ని మనుషులుగా గుర్తించే మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయాలి, సక్రమైన పద్ధతిలో కొనసాగించాలి. అలా జరగకపోతే ప్రజలందరూ రాజ్యాంగాన్ని రక్షించుకొని దేశాన్ని కాపాడడానికి ముందుకు రావాలి.